అన్ని పార్టీల అభ్యర్థులు దాదాపు ఫిక్స్ అయ్యారు. ఎండని కూడా లెక్క చేయకుండా ప్రచారానికి పరుగులు పెడుతున్నారు. ఏ ఊరికి వెళ్లాలన్నా, ఎక్కడ మైకు పట్టాలన్నా అందరికీ కటౌట్ కనిపించాలి, గొంతు గట్టిగా వినిపించాలి. అందుకే ఎన్నికల ప్రచారం కోసం ప్రత్యేక వాహనాలు సిద్ధం చేసుకుంటున్నారు పార్టీ నేతలు.
ఎటు చూసినా ఎన్నికల వేడి, పార్టీల ప్రచార రథాలు రెడీ. ఎన్నికలొస్తే చేతి నిండా పని. లోక్సభ, ఏపీ అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో మైకుల మోతతో ప్రచారానికి ఊపు తెచ్చేందుకు నాయకులు రెడీ అవుతున్నారు. ఏ పార్టీ ప్రచారమైనా మస్టుగా ఉండేవి ప్రచార వాహనాలే. అధికార ప్రతిపక్షమనే తేడా లేకుండా రాజకీయ పార్టీలన్నీ ఎన్నికల ప్రచారాన్ని హోరెత్తించబోతున్నాయి. తారు రోడ్లైనా మట్టి రోడ్లపైనైనా ప్రచారం ఆగకుండా సాగేందుకు ప్రచార రథాలకు ఆర్డర్ ఇస్తున్నారు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా తిరగనున్న ప్రచార రథాలకు డిమాండ్ పెరిగింది.
ఎన్నికల హడావిడి తెలుగు రాష్ట్రాల్లో మొదలైంది. దీనికి సంబంధించి అభ్యర్థులు ఫిక్స్ అయిన వాళ్ళు ప్రచారంలో దూసుకెళ్లేందుకు సిద్ధమవుతున్నారు. వారి కోసం ప్రత్యేకంగా ఎన్నికల ప్రచార రథాలు కూడా సిద్ధమవుతున్నాయి. నగరం నుంచి ముఖ్యంగా తెలుగు రెండు రాష్ట్రాలకు, ఇటు ఏపీకి కావచ్చు, ఇటు తెలంగాణకు కావచ్చు, రెండు రాష్ట్రాలకు సంబంధించి కూడా ప్రచార రథాలు ఇక్కడ రెడీ అవుతున్నాయి. ఇటు చిన్న వెహికల్స్ కావచ్చు, పెద్ద వెహికల్స్ కావచ్చు.
ఒకటి అరా సీట్లు తప్ప దాదాపుగా ప్రధాన పార్టీల అభ్యర్థులు ఖరారైపోయారు. దీంతో వారంతా ప్రచార వాహనాలతో జనంలోకెళ్లేందుకు రెడీ అవుతున్నారు. హైదరాబాద్ నగరంలోని కార్పెంటర్స్, ఫ్లెక్సీ డిజైనర్స్, ఆర్టిస్టులు ప్రచార వాహనాల తయారీలో తలమునకలై ఉన్నారు. ఎన్టీఆర్ స్టేడియంలో ప్రచార రథాల తయారీలో బిజీగా ఉన్నారు నిర్వాహకులు. వందల సంఖ్యలో ప్రచార రథాల్ని తయారీ చేస్తున్నారు. చిన్న వ్యాన్ నుంచి పెద్ద డీసీఎం వరకు వాహనాల్ని ముస్తాబు చేస్తున్నారు. ఎన్నికల సీజన్ కావడంతో వివిధ పార్టీల నుంచి ఆర్డర్లొస్తున్నాయంటున్నారు తయారీదారులు.
ఈ వెహికల్స్ అన్ని Bolero vehicles, Tata vehicles, D C Ms, కళాకారులకు డీసీఎంలు ఇస్తాము. లేదా చిన్న చిన్న బొలోరస్ ఆ సందులో తిరగడానికి ఆ పార్టీ సింబల్ని బట్టి బీజేపీ వాళ్ళు, కాంగ్రెస్, బీఆర్ఎస్, తెలుగుదేశం, వైసీపీ అన్ని పార్టీలే చేస్తున్నాం సార్. ఎప్పుడు రెగ్యులర్గా చేస్తుంటాం మేము. ఇక్కడ ఎన్టీఆర్ స్టేడియంలోనే చేస్తుంటాం. మా టికెట్ గ్యారంటీ ఉన్న వాళ్ళు ఫస్ట్ స్టార్టింగ్లోనే చేయించుకున్నారు. బాగా అనుభవం ఉన్న వాళ్ళు స్టార్టింగ్లో చేయించుకొని చేయించుకొని పెట్టుకుంటారు. అప్పుడు రెడీ అవుతుంది. ఎందుకంటే ఇది రెడీ కావడానికి పదిహేను ఇరవై రోజులు పడుతుంది.
ఏపీతో పాటు ఇతర రాష్ట్రాల ప్రచార రథాల్ని ముస్తాబు చేస్తున్నామంటున్నారు తయారీదారులు. రోజు రెండు వందల మంది కార్మికుల కష్టంతో రథాలు తయారు చేస్తున్నామంటున్నారు. నాయకుల ఫోటోలు, పార్టీ సింబల్స్ హైలైట్ అయ్యేలా ప్రచార రథాలు ముస్తాబవుతున్నాయి. చాలా చోట్ల అభ్యర్థులు ప్రచారం చేస్తున్నా అసలు ప్రచారం ఇంకా స్టార్ట్ కానట్లేనంటున్నారు. ప్రస్తుతం ప్రచార రథాలకు విపరీతంగా డిమాండ్ పెరిగిందని, రానున్న రోజుల్లో మరింత పెరిగేలా ఉందంటున్నారు తయారీదారులు. ఇలాంటి పండుగలు ఎవరికైనా ఐదేళ్లకోసారే వస్తాయి మరి.